Eroju Manchi Mata. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలను ఎదుర్కొనే కాలం వస్తుంది. కష్టాలు వచ్చాయని పిరికివానిలా పారిపోకూడదు. కష్టాలు వచ్చాయంటే త్వరలో నీ జీవితంలోకి మంచి రోజులు వస్తాయని అర్థం. నీ జీవితంలోకి మంచి రోజులు వచ్చిన రోజున నిన్ను హేళన చేసిన వాళ్ళు, నిన్ను పలకరించడానికి కూడా ఇష్టపడని వాళ్ళు, నీ విజయాన్ని చూసి వాళ్ళే నిన్ను పొగుడుతారు, బంధువుల్లా మాట్లాడతారు. కానీ నువ్వు మాత్రం పగలు, ప్రతీకారాలు అనుకోకుండా నీ పాత జీవితాన్ని మర్చిపోకుండా అందరినీ గౌరవించాలి, అందరికీ మార్గదర్శకంగా మారాలి. Good word today. There comes a time in everyone's life when they face difficulties. Don't run away like a shy person. When difficulties have come, difficulties will soon enter your life. It means that better days will come. On the day when good days come into your life, those who mocked you, they do not even want to greet you. Seeing your success, they praise you. Relatives speak, but your grudges and revenges are unexpected. Don't forget your old life and respect everyone. Become a guide for everyone. ఈరోజు మంచి మాట. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలను ఎదుర్కొనే కాలం వస్తుంది. కష్టాలు వచ్చాయని పిరికివానిలా పారిపోకూడదు. కష్టాలు వచ్చాయంటే త్వరలో నీ జీవితంలోకి మంచి రోజులు వస్తాయని అర్థం. నీ జీవితంలోకి మంచి రోజులు వచ్చిన రోజున నిన్ను హేళన చేసిన వాళ్ళు, నిన్ను పలకరించడానికి కూడా ఇష్టపడని వాళ్ళు, నీ విజయాన్ని చూసి వాళ్ళే నిన్ను పొగుడుతారు, బంధువుల్లా మాట్లాడతారు. కానీ నువ్వు మాత్రం పగలు, ప్రతీకారాలు అనుకోకుండా నీ పాత జీవితాన్ని మర్చిపోకుండా అందరినీ గౌరవించాలి, అందరికీ మార్గదర్శకంగా మారాలి. ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.